రైట్, ఇండియాకి ఇది ఒక మరో బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఇక ఏదైతే కువైట్ నుంచి బయలుదేరిన ఫ్లైట్ శంషాబాద్ లో ఈ రోజు ల్యాండ్ అవ్వాల్సిన పరిస్థితిలో ప్రస్తుతం అయితే అది ముంబైకి వెళ్ళడం అయితే జరిగింది. దీనికి సంబంధించి పూర్తిగా డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఏదైతే కువైట్ నుంచి బయలుదేరిన ఫ్లైట్ ఏదైతే ఇండిగో ఫ్లైట్ అనేది ఉందో, సో దీనికి సంబంధించి అందులో బాంబ్ పెట్టినట్టు టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో మెయిల్ రావడం అయితే జరిగింది. మరి ఈ మెయిల్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది అయితే ఒక పెద్ద ఎత్తున ప్రశ్నార్థకంగా మారిందనే చెప్పొచ్చు. ఇంకా దాదాపుగా చాలా వరకు అందులో ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, మరి ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు అనేది కూడా తెలియాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దీనికి సంబంధించి కూడా చాలా వరకు వరుస ఏదైతే విమాన ప్రమాదాలు చాలా వరకు జరిగిన నేపథ్యంలో కూడా ఇప్పుడు కూడా ఇలాంటివి మళ్ళీ ఇంకా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఇండియాలో ఉంది కూడా చాలా బాధాకరమనే చెప్పొచ్చు. ఇక దాదాపుగా ఒక్కసారిగా ప్రజలు ఊపిరి తీసుకొని మళ్ళీ ప్రయాణిస్తున్న సమయంలో ఇదో మరొక మేల్ వచ్చి ప్రజలను ఉక్కిరి బిక్కిరి చేయడం అనేది చాలా వరకు పెద్ద ఎత్తున సమస్య అనే చెప్పాలి. ఎందుకంటే చాలా వరకు ఎంతమంది ప్రజలు అంటే చాలా వరకు దాంట్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో అటు స్టాఫ్ కావచ్చు, లేకపోతే ఇటు ప్రయాణించే వాళ్ళు ఎవరైతే సిబ్బంది ఆల్మోస్ట్ దాదాపుగా ఒక ఫ్లైట్ అంటే మనం చూసుకోవచ్చు దాదాపుగా అందులో 100 నుంచి 200 మంది వరకు అందులో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దీనికి సంబంధించి వాళ్ళ ప్రాణాలు అయితే ఇప్పుడు పరంగా పెట్టైన నేపథ్యంలో కూడా ఫ్లైట్ బాగా చేపించుకోవచ్చు, బట్ ఒక్కసారి ప్రాణాలు పోతే మళ్ళీ తిరిగి రాలేని పరిస్థితి అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా 100-200 ఉన్న ప్రయాణికులు వాళ్ళ కుటుంబాలు ఎంతో మంది అంటే దాదాపుగా 200 అంటే 200 మంది కుటుంబ సభ్యులు వాళ్ళ కోసం అక్కడ అల్లాడిపోతున్నారనే చెప్పొచ్చు. ఎందుకంటే చాలా వరకు ఇంకా ఏం కాలేని పరిస్థితి, బట్ బాంబ్ మేల్ రావడంతో వెంటనే ఆ బాంబ్ ఫ్లైట్ అనేది ముంబై అయితే వెళ్ళడం జరిగింది. ముంబైలో టేక్ ఆఫ్ తీసుకొని ల్యాండ్ అయ్యే అక్కడ పరిస్థితి కూడా కనిపిస్తుందనే చెప్పాలి. ఇక మోరెవర్ దీనికి సంబంధించి కూడా ఇటు ప్రయాణికులు ఎంతమంది ఉన్నారో వాళ్ళ ప్రాణాలకైతే ఇప్పుడు ఎలాంటి హాని లేదు. ఇటు స్టాఫ్ కూడా ముంబైలో సేఫ్ గా ఉన్నారనే చెప్పొచ్చు. కువైట్ నుంచి ఏదైతే అర్ధరాత్రి నిన్న నిన్న అర్ధరాత్రి 1 గంటకి స్టార్ట్ అయిన ఫ్లైట్ ఈ రోజు ఇంకా శంషాబాద్, హైదరాబాద్ శంషాబాద్ లోని ల్యాండ్ అవ్వకపోవడం అనేది చాలా వరకు ఇక్కడ ఆలోచించాల్సిన ప్రశ్న అనే మనము అనుకోవచ్చు. ఎందుకంటే చాలా వరకు వెళ్తున్న సమయంలో ఎటైనా అంటే వేరే దేశాల నుంచి వచ్చే ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇటు ఇండియాకి వచ్చే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత ఎదురు చూస్తుంటారు వాళ్ళ కోసము, ఎంత వరకు కన్నులు ఎట్లా అంటే చాలా వరకు మనం ఇది మాట్లాడుకోవాల్సిన అంశం అనే చెప్పాలి. ఎందుకంటే దీనికి సంబంధించి కూడా చాలా వరకు అటు విమాన శాఖ ఏదైతే ఉందో అటు శంషాబాద్ కావచ్చు, బేగంపేట కావచ్చు, ఇంకా దీనికి సంబంధించి చాలా వరకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు ప్రయాణికుల కోసం. ఎందుకంటే వరుస ఫ్లైట్ యాక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా జరుగుతున్న క్రమంలో ఇలాంటి ఒక బాంబ్ అనేది రావడం దట్టు అది కూడా మరి అది టెర్రరిస్ట్ పెట్టారా లేకపోతే దీనికి సంబంధించి ఆ మేల్ ఎవరు పంపించారా అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పాలి. మరి ఎంతవరకు స్టాఫ్ ఉన్నారు, ఇప్పుడు ఎంతవరకు అందులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఉన్నారు అనేది కూడా తెలియాల్సి ఉన్న పరిస్థితి. Video journalist Praveen Shwetangadhar, Hit TV, Shamshabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.